మిత్రులందరికీ నమస్కారం. ఈ రోజు ఆగస్టు ఇరవై దేశవ్యాప్తంగా నేషనల్ సైంటిఫిక్ టెంపర్ డేని మనం జరుపుకుంటున్నాం. ఎందుకు ఆగస్టు ఇరవైనే దేశవ్యాప్తంగా నేషనల్ సైంటిఫిక్ టెంపర్ డేని మనం జరుపుకుంటున్నాం అంటే, ఇదే రోజు ఆగస్టు ఇరవై రెండు వేల పదమూడవ సంవత్సరంలో మహారాష్ట్రకి చెందినటువంటి ప్రముఖ హేతువాది, మానవతావాది అయినటువంటి డాక్టర్ నరేంద్ర దబోల్కర్ని కొంతమంది దుండగులు హత్య చేశారు. ఎవరు ఈ narendra dabolkar? narendra dabolkar మహారాష్ట్రలో ఉన్నటువంటి అక్కడ ప్రజల్లో ఉన్నటువంటి మూఢ విశ్వాసాలకు వ్యతిరేకంగా, అంధవిశ్వాసాలకు వ్యతిరేకంగా, మూఢనమ్మకాలకు వ్యతిరేకంగా జీవితాంతం ప్రచారం చేస్తూ ఆ ప్రజల్ని చైతన్యవంతం చేసినటువంటి ఒక మానవతావాది. ఈయన చేస్తున్నటువంటి చర్యలు నచ్చనటువంటి ఛాందసవాదులు, అట్లాగే మతాల్ని రాజకీయాలతో ముడిపెట్టినటువంటి కొన్ని రకాల సంస్థలు, సాంప్రదాయవాదులు డాక్టర్ నరేంద్ర దబోల్కర్ని ఆగస్టు ఇరవై రెండు వేల పదమూడో సంవత్సరంలో హత్య చేశారు. ఈయన హత్య గావించబడినటువంటి రోజుని ఆగస్టు ఇరవైని దేశవ్యాప్తంగా నేషనల్ సైంటిఫిక్ టెంపర్ డేగా గుర్తించాలని All India People Science Network అనే సంస్థ మనందరికీ చెప్పింది. అందులో భాగంగానే రెండు వేల పద్దెనిమిదవ సంవత్సరం నుంచి ఆగస్టు ఇరవైన దేశవ్యాప్తంగా మనం నేషనల్ సైంటిఫిక్ టెంపర్ డేని జరుపుకుంటాం. మరి ఈ రోజున మనం ఏం చేయాలి అంటే సైంటిఫిక్ టెంపర్ గురించి మనం చర్చించి, ఈ సైంటిఫిక్ టెంపర్ అనేటటువంటి పదం ఎక్కడి నుంచి వచ్చింది, దీని అర్థమే? సైంటిఫిక్ టెంపర్ అనేటటువంటి పదాన్ని దేశంలో మొట్టమొదటిసారిగా మన దేశ మొదటి ప్రధాని అయినటువంటి జవహర్లాల్ నెహ్రూ గారు తాను రాసినటువంటి the discovery of India అనే పుస్తకంలో ప్రస్తావించారు. అలాగే కేవలం నెహ్రూ గారు మాత్రమే కాకుండా భారత రాజ్యాంగంలో కూడా ఈ సైంటిఫిక్ టెంపర్ కి సంబంధించినటువంటి ప్రస్తావన ఉంది. మనందరికీ తెలుసు మిత్రులారా, దేశంలో మనందరికీ కూడా రాజ్యాంగం ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా కొన్ని ప్రాథమిక హక్కుల్ని ఇచ్చింది. ప్రాథమిక హక్కులతో పాటు రాజ్యాంగం మనకి కొన్ని ప్రాథమిక బాధ్యతల్ని కూడా అప్పజెప్పింది. అంటే ఫండమెంటల్ రైట్స్ తో పాటు ఫండమెంటల్ డ్యూటీస్ ని కూడా భారత రాజ్యాంగం మనకి అప్పజెప్పింది. పంతొమ్మిది వందల డెబ్బై ఆరు నలభై రెండవ రాజ్యాంగ సవరణ ద్వారా మనకి ప్రాథమిక బాధ్యతలు రాజ్యాంగం అప్పచెప్పడం జరిగింది. ఆర్టికల్ ఫిఫ్టీ వన్ ఏలో మనకి పది రకాల ఫండమెంటల్ డ్యూటీస్ ఉన్నాయి, ప్రాథమిక బాధ్యతలు ఉన్నాయి. రెండు వేల రెండవ సంవత్సరంలో జరిగినటువంటి రాజ్యాంగ సవరణ ద్వారా పదకొండవ ప్రాథమిక బాధ్యతను కూడా మనకి రాజ్యాంగం అప్పచెప్పింది. అంటే మొత్తంగా భారతదేశంలో ఉన్నటువంటి పౌరులు తమ హక్కుల్ని అనుభవించటం మాత్రమే కాకుండా పదకొండు రకాల బాధ్యతల్ని నెరవేర్తించాలి, అప్పుడు మాత్రమే వాళ్ళు నిజమైన దేశభక్తులు అవుతారు అని భారత రాజ్యాంగం మనకు చెప్తుంది. మరి ఈ పదకొండు ప్రాథమిక బాధ్యతల్లో ఆర్టికల్ ఫిఫ్టీ వన్ ఏహెచ్ ఈ ప్రాథమిక బాధ్యత ఏం చెప్తుంది అంటే సైంటిఫిక్ టెంపర్ గురించి మనకు చెప్తుంది. ఇండియన్ కాన్స్టిట్యూషన్ లో ఆర్టికల్ ఫిఫ్టీ వన్ ఏహెచ్ లో ఇలా రాయబడి ఉంది: It shall be the duty of every citizen of India to develop scientific temper, humanism and spirit of enquiry and reform. ఈ నాలుగు రకాల విషయాల్ని డెవలప్ చేయాల్సినటువంటి బాధ్యత భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి పౌరుడి పైన ఉంది. అది ఒక ప్రాథమిక బాధ్యతగా ఉంటుందని ఆర్టికల్ ఫిఫ్టీ వన్ ఏహెచ్ మనకు చెప్ నాలుగు రకాల అంశాలు: సైంటిఫిక్ టెంపర్ని డెవలప్ చేయాలి, హ్యూమనిజంని డెవలప్ చేయాలి, స్పిరిట్ ఆఫ్ ఎంక్వైరీని డెవలప్ చేయాలి, అట్లాగే రిఫార్మ్స్ని డెవలప్ చేయాలి అని చెప్పి. ఈ సైంటిఫిక్ టెంపర్ అంటే ఏంటి అంటే ఒక్క మాటలో చెప్పాలి అంటే అనేక మంది శాస్త్రవేత్తలు, సామాజికవేత్తలు చెప్పినటువంటి చెప్పినటువంటి డెఫినేషన్, అర్థం. సైంటిఫిక్ టెంపర్ అంటే ఒక రకంగా జీవన విధానము, జీవన శైలి అనేది అనేక మంది పెద్దలు, నిపుణులు, తత్వవేత్తలు మనకు చెప్ప అంటే సైంటిఫిక్ టెంపర్ అంటే కేవలం అది విద్యార్థులకు సంబంధించిన విషయంగా మనం భావించకూడదు, అదేదో science కి సంబంధించినటువంటి విషయంగా మనం భావించకూడదు, అది మొత్తం సమాజానికి సంబంధించినటువంటి విషయంగా ఉంటుంది. ఎప్పుడైతే ప్రజలందరూ కూడా సైంటిఫిక్ టెంపర్తో ఉంటారో ఏ విషయాన్ని కూడా గుడ్డిగా నమ్మరు. ఏ రాజకీయ విషయాన్ని కావచ్చు, సామాజిక విషయాన్ని కావచ్చు, మతపూరితమైనటువంటి విషయాన్ని కావచ్చు, కులపూరితమైనటువంటి విషయాన్ని కావచ్చు, ఏ విషయాన్ని అయినా కూడా గుడ్డిగా సాంప్రదాయబద్ధంగా నమ్మటం, బిలీఫ్గా ఏ విషయాన్ని కూడా అంగీకరించకుండా ఆ విశ్వాసాన్ని పరీక్షకి నిలబెడతారు. ఆ ఆ పరీక్షకి నిలబడినటువంటి దాన్ని విశ్వవ్యాప్తంగా అది అంగీకరించబడుతుందా లేదా చూస్తారు. చివరికి మాత్రమే దాన్ని సత్యంగా అర్థం చేసుకుంటారు. ఇట్లాంటి పద్ధతినే మనం సైంటిఫిక్ టెంపర్ అని అంటుంటాం. అంటే సామాజిక స్పృహగా ఒక రకంగా దీన్ని చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ రోజున నేషనల్ సైంటిఫిక్ టెంపర్ డే సందర్భంగా దేశంలో ఉన్నటువంటి వివిధ ప్రాంతాల్లో ఉన్నటువంటి ఇంకా కొనసాగుతున్నటువంటి మూఢ విశ్వాసాలకు వ్యతిరేకంగా మనం ప్రచారం చేయాలి. అట్లాగే అంధవిశ్వాసాలకు వ్యతిరేకంగా పనిచేయాలి. ప్రజల్లో తెలిసి తెలియకుండా ఆచరించబడుతున్నటువంటి మూఢనమ్మకాలకి మనం వ్యతిరేకంగా ప్రచారం చేస్తూ పనిచేస్తూ ఈ నేషనల్ సైంటిఫిక్ టెంపర్ డే యొక్క స్పిరిట్ని మనం దేశవ్యాప్తంగా విస్తరింపజేయాలి. అదే మనం డాక్టర్ నరేంద్ర దబోల్కర్కి ఇచ్చేటటువంటి నిజమైన, అర్పించేటటువంటి నిజమైన నివాళిగా ఉంటుందనేది మీ అందరికీ తెలియజేస్తూ thank you friend.